ఆపరేషన్ మార్కోస్ రంగంలోకి Indian marine commando commando force డ్రోన్లు ఎండో పిక్ కెమెరాలతో సొరంగంలోకి. డిపిఎం యంత్రం కూలిన చోటుకు బృందం. మిస్ అయిన వారు బురద కింద చిక్కుకున్నట్లు అనుమానం. ఇంకో నలభై మీటర్లు ముందుకెళ్తే ఆచూకీ దొరికినట్టే. సొరంగంలోకి వెళ్తున్న రెస్క్యూ సిబ్బంది. ఇంకొక నలభై మీటర్లు ఉన్నదే, దేవుని దయ వల్ల ఈ నలభై మీటర్లు గనక ఈ రెస్క్యూ టీము, ఇదే ఆపరేషన్ మార్కోసు, Indian marine commando force, ఇక వీళ్ళదే దయ. ఇక వీళ్ళు అత్యంత వేగంగా పని పూర్తి చేసుకొస్తారట. కళ్ళు మూసి తెరిచే వరకు మాయం చేస్తారట వాళ్ళు, అంత స్పీడ్ ఉంటారట, అంత నైపుణ్యత వాళ్ళు సంపాదిస్తారన్నట్టు ట్రైనింగ్లో. కాబట్టి ఈ ఇండియన్ మైరన్ కమాండోస్ ఫోర్సు ఇంకొక నలభై మీటర్లను ఛేదిస్తే గనక దేవుని దయ వల్ల ఎనిమిది మంది ప్రాణాలు సొరంగంలో భద్రంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ నలభై మీటర్లు ఈ ఛేదించి సొరంగంలో ఉన్న మరి ఆ వాళ్ళని తీసుకొస్తే గనక నిజంగా రాష్ట్రం పరువు దక్కుతుందా. ఈ కమాండోస్ కూడా ఆ ఎనిమిది కుటుంబాలు ఫోటోలు పెట్టుకొని మొక్కుతుంది, ఒకవేళ వాళ్ళని ప్రాణాలు కనుక ప్రాణాలతోటి కనుక వస్తే. ఇంకా లేని పక్షంలో ఈ ఈ ప్రభుత్వం మీద ఆ ఎనిమిది మంది కుటుంబాలు ఇట్లా దుమ్మెత్తిపోతాయి, మీరు నాశనం కానని దుమ్మెత్తిపోతాయి. ఎందుకంటే ఐదు రోజులు అయితే అదే గీ గీ రెస్క్యూ టీంను గప్పుడే పంపించమని మోడీకి ఫోన్ కొట్టకుండే, సార్ అత్యంత వేగంగా పని పూర్తి చేసేది ఏ టీం ఉంటుందో ఆ టీంను అర్జెంటుగా పంపురు సార్, మా కార్మికులు అలా చిక్కపోయినని ముందే చూపుతోటి ముందు చూపుతోటి ముందే చెప్తే ఈ ఇండియన్ మైరన్ కమాండోస్ అప్పుడే దిగు. ఓ రోజేమో మీరెతికి తిరి, ఇంకో రోజు ఆర్మోళ్ళు వచ్చే, ఇంకో రోజు రెస్క్యూ టీం వచ్చే, ఇంకో రోజు ఇంకోడు వచ్చే, ఐదు రోజుల తర్వాత వీళ్ళు అందించేవి. ఐదు రోజులు తిండి తిప్పలు లేకుండా, గాలి లేకుండా, నీళ్లు లేకుండా మనుషులు ఎట్లుండాలల్లా? ఇట్లా ఇంకొక నలభై కిలో నలభై మీటర్లు అయితే ఇక ఉన్నది. ఆ నలభై మీటర్లు దాటితే మరి ఎట్లున్నదో లోపల వాళ్ళ పరిస్థితి తెలుస్తుంది.